Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఒక లైక్ ఇవ్వండి. ఈ రోజు కిరాయి ఏంటంటే మా ఊరికి ఒక 7 కిలోమీటర్లు కొండపారం అని ఉంది. అక్కడికి ఒక 12 క్వింటాలు టైల్స్ బాక్సులు ఉన్నాయి, అవి వేసుకెళ్తున్నాను. ఈ గోడంలోకి అయితే నేను ఫస్ట్ టైం రావటం. బండి అయితే రివర్స్ చేసి పెట్టేశాను. గోడం చూస్తే చాలా పెద్దది. ఇది మామూలుగా ఒక పెద్ద థియేటర్ ఉన్నట్టు ఉంది గోడం. లోడింగ్ పెట్టాను, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. ఆల్రెడీ డెమో పీసులు చూసి వచ్చేసారు. వాటికి కోడ్లు ఉంటాయి కదా, కోడ్ నెంబర్లు చూసిన తర్వాత లోడ్ చేస్తూ ఉన్నారు. అక్కడ బండి పెట్టమన్నారు. సరే, నేను బండి అయితే అక్కడ రివర్స్ చేసి పెట్టాను. టైల్స్ అయితే నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఇంత పెద్ద పెద్ద టైల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇగో ఇవి ఎప్పుడూ నేను చూడలేదు, పెద్ద టైల్స్ ఇవి. నేను 2x2లు 2x4లే చూశాను, ఇవి చూస్తాం ఇదే ఫస్ట్ టైం నేను టైల్స్, ఈ పెద్ద టైల్స్. ఈ షాపులో ఈ గోడంలో అయితే చాలా ఐటమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, బాగా పెట్టేశారు స్టాకు. ఈ షాప్ వచ్చి మా స్టాండ్ దగ్గరలోనే ఎన్ఎస్పి ఆఫీస్ ఉంది. ఎన్ఎస్పి ఆఫీస్కి ఆపోజిట్లో కొత్తగా పెట్టారు షాప్ ఇది. ఈ షాపుకి మనం ఫస్ట్ టైం, ఇప్పుడు ఫస్ట్ టైం కిరాయికి రావటం. అయితే సెంటర్కి వచ్చి పార్టీ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత లోడింగ్ ఎక్కడంటే ఊరు బయట పైపుల కంపెనీ ఉంది, ఆ పైపుల కంపెనీలో ఉంది గోడం, అక్కడికి వెళ్ళాలి బాబు అన్నారు. సరే పైపుల కంపెనీ దగ్గర గోడం దగ్గరికి అయితే వచ్చాం. ఇదేంటంటే పైపుల కంపెనీ ఇది. అదివరకు ఆ కంపెనీ తీసేశారు. తీసేస్తే ఈ టైల్స్ వాళ్ళకి ఇచ్చారు గోడంకి. ఇది వచ్చి నూజివీడు రూట్లో కాటా దగ్గర ఉంది. నూజివీడు రూట్లో ఊరు బయట కాటా ఉంది. సోమలూరు గుడి దాటిన తర్వాత అక్కడ ఉంటుంది, ఆపోజిట్ లోపలికి రావాలి. మన దానికైతే మొత్తం కలిపి 35 బాక్సులు 2x4 2x2లు వస్తాయి. 2x2లు 35 బాక్సులు. చిన్న ఏమో పార్కింగ్ టైల్స్ అను ఇంకే టైల్స్ ఉన్నాయంట, అవి ఇవి కలిపి ఒక 25 వస్తాయి. మొత్తం 60 బాక్సులు. ఈ 2x2లు వచ్చి 30 కేజీలు ఉంటాయి. మిగతా మరి అవి ఉన్నాయి కాబట్టి మొత్తం కలిపి 12 క్వింటాలు వస్తాయని చెప్పారు వాళ్ళే. పార్టీ మన దగ్గరికి వచ్చినప్పుడే 12 క్వింటాలు వస్తుంది అన్న లోడ్ అంటేనే సరే నేను మాట్లాడాను. స్టాక్ అయితే చాలా పెట్టారు వీళ్ళు, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా. ఎక్కువ శాతం స్టాక్ ఏంటంటే 2x4లే ఉన్నాయి ఎక్కువ శాతం. ఎక్కడి దగ్గర ఎవరి దగ్గర చూసినా 2x4లే కనపడుతున్నాయి, 2x2లు తక్కువ. మొత్తం కొత్త స్టాకే. గోడం కూడా చాలా పెద్దగా ఉంది కదా, అందుకనే కొత్త స్టాక్ దింపుకున్నారు.
ఇదివరకు అంటే ఎవరో టైల్స్ వేస్తే ఎవరో వేసేవాళ్ళు టైల్స్, ఇప్పుడు ఏముంది అందరూ వేసేస్తున్నారు టైల్స్. అన్ని ఇళ్ళకే వేసేస్తున్నారు టైల్స్. ఇప్పుడు టైల్స్ కానీ మార్బుల్ కానీ గ్రానైట్ కానీ అన్ని ఇళ్ళకే వేసేస్తున్నారు. ఇదివరకు ఏంటంటే ఎవరో ఒకళ్ళు రెండు ఇళ్ళు వేసేవాళ్ళు. ఇవి పెద్ద బాక్సులు నేను ఇప్పుడే చూస్తాం. ఇది ఒకటి పెద్ద బాక్సు. లోడ్ అయితే ఇద్దరు వచ్చారు గుమ్మస్తాలు, ఆ కొట్లో షాపులో గుమ్మస్తాలే, వాళ్ళిద్దరే వచ్చారు, వాళ్ళిద్దరే లోడ్ చేస్తున్నారు. ఇంకా అంత లోడ్ ఎక్కేటట్టుంది లోపల, పెద్ద గోడం ఇది. మనం వేసుకెళ్ళాలని లోడ్ ఏంటంటే 2x4లో ఒక 35, 2x4 కాదు 2x2లో ఒక 35, పార్కింగ్ టైల్స్ కానీ ఇంకే టైల్స్ చిన్న సైజు ఒక 25, మొత్తం కలిపి 60 టైల్స్ బాక్సులు వచ్చి వాటికి సంబంధించిన మొక్కు ప్యాకెట్లు, ఇంకేయో పిండి ప్యాకెట్లు ఒక 2 బస్తాలు ఉన్నాయి, అవి వేసుకెళ్ళాలి. ఈ టైల్స్ అయితే చూడండి కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎక్కువ శాతం ఏంటంటే 2x4లే ఉన్నాయి. ఇక్కడ ఉన్న షాపుల్లో ఏ షాపుల్లో చూసినా సరే 2x4లే ఉన్నాయి. 2x2లు ఎక్కడా కనపట్టలేదు, తక్కువ. మరి అందరూ ఎక్కువ శాతం 2x2లే వేస్తున్నారు. లోడింగ్ అయితే అయిపోయింది, మొత్తం అంతా లోడ్ అయితే చేసేసారు. ఈ నాకు రావాల్సిన మెటీరియల్ మొత్తం అయితే ఆయన ఓనర్ గారు లెక్కేసుకున్నారు, నేను మాట్లాడిన పార్టీ మొత్తం లెక్కేసుకున్నారు. ఇక బయలుదేరి వెళ్ళిపోవటమే, తీసుకెళ్ళి కొండపర్రలో దింపేయటమే, కొండపర్ర రోడ్డు మీద అని చెప్పారు. కాకపోతే ఏంటంటే లోడ్ వచ్చి ఎదరబడింది, లోడు టన్ను లోడు ఎదరబడింది. ఎందుకంటే 35 టైల్స్ బాక్సులు కాబట్టి టన్ను పైన వస్తుంది. ఈ టన్ను లోడు ఎదరబడింది. కాకపోతే జాగ్రత్తగా వేసుకొని వెళ్ళాలి. కట్టల మీద ఎదర లోడు ఎదర కట్టల మీద పడింది. కాకపోతే ఇక్కడ గోతులు ఉన్నాయి, యాక్షన్ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. మనం అయితే తాడు కట్టుకోకుండా చక్కగా బాగా కరెక్ట్గా పెట్టి దాంట్లో పెట్టేసి నొక్కేశారు, అటు ఇటు కొట్టుకోకుండా. టైల్స్ అయితే బాగానే లోడింగ్ చేశారు. కొంచెం వెనకమాల తగ్గితే కరెక్ట్గా మనం తాడు కట్టాల్సి వచ్చేది, తగ్గకుండా కరెక్ట్గా వాళ్ళు దాంట్లోనే పెట్టి నొక్కేసేసారు, మనకి ఇబ్బంది లేకుండా కరెక్ట్గానే పెట్టారు. ఇదైతే మెయిన్ రూటు, నూజివీడు విస్సన్నపేట రూట్, ఇది మెయిన్ రూటు. మెయిన్ రూట్ అయితే ఎక్కేసాం. కొండపర్ర వచ్చి ఇక్కడ నుంచి 6 కిలోమీటర్లు వస్తుంది. అంటే మామూలుగా స్టాండ్ కాడ నుంచి అయితే 7, అక్కడ నుంచి 6 వస్తుంది. 1 కిలోమీటర్ వచ్చాం కాబట్టి దిగుమతి పాయింట్కి అయితే వచ్చాం. దిగుమతి పాయింట్ వచ్చి వీళ్ళది వాటర్ ప్లాంట్. ఈ వాటర్ ప్లాంట్ ఇంటి వెనక మళ్ళీ లాస్ట్ ఇల్లు చివరికి దింపాలి. ఇది వచ్చి కొండపర్వ. ఈ రోడ్డు వచ్చి చిత్తపూరు, తుమ్మగూడెం, మర్లపాలెం వెళ్ళద్ది రోడ్డు. కాకపోతే మంచి ట్రాఫిక్ రోడ్డు. ఇప్పటికి మామూలు పెట్టిన తర్వాత నేను 2 సార్లు తీశాను. తొందరగా రండి, ఇంకో మనిషిని చూసుకోండి అంటే చిన్న బాక్సుల వరకు తొందరగానే సరే నేను లాగి అందించేసాను చిన్న బాక్సుల వరకు. పెద్ద బాక్సులు అంటే మీరు దింపాలంటే దింపలేరండి, పెద్ద బాక్సులు 30 కేజీలు వస్తే ఇంకో మనిషిని చూసుకోండి అంటే సరే ఇంకో మనిషిని తీసుకొచ్చారు ఆ పెద్ద బాక్సుల వరకు. చిన్న బాక్సులు అంటే నేను అందించాను మామూలుగా లాగి లోపల పెడితే వాళ్ళే తీసుకున్నారు. పెద్ద బాక్సులు మనిషిని పిలవమన్నాను. చిన్న బాక్సులు అయితే దిగుమతి అయిపోయినాయి. పెద్ద బాక్సులకు మనిషిని పిలుచుకొచ్చారు. కాకపోతే 30 కేజీలు ఉంది బాక్స్ ఇది. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు లోపలికి తీసుకెళ్ళాలి ఒక్కో బాక్స్. అక్కడ దింపేటప్పుడు కూడా ఇలాగే దింపాలి. ఇలాగే గోడుగు పెట్టి ఆనిస్తే డ్యామేజ్ అవ్వవు. మామూలుగా ఒకదాని మీద ఒకటి పెట్టుకొచ్చేస్తే డ్యామేజ్ అయిపోతాయి. గోడౌన్లో అంటే పెట్టుకొచ్చారు, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పెట్టుకొచ్చారు. బండిలో అయితే అలా లోడ్ చేయకూడదు, ఒక పక్కకే పెట్టి లోడ్ చేయాలి, గోడుగా పెట్టి లోడ్ చేయాలి బండిలో. ఇంకో మనిషిని కూడా పిలుచుకొచ్చారు, దింపుతున్నారు. కాకపోతే నేనేం చేస్తున్నా అంటే లాగి అందిస్తున్నాను. నన్ను నువ్వు కూడా చేయమన్నారు. బాబు నా వల్ల అయితే కాదు, నేను మోయలేను, అసలు మోసేకాడికి అయితే నేను మామూలుగా ఈ ముఠా పని చేసుకునేవాడిని నేను అని ఇక కొంచెం లాగి ఆ చివర పెడుతుంటే వాళ్ళే మోసుకెళ్తున్నారు. బాక్స్ కూడా కొంచెం లాగటం, ఆ చివరికి అందియటం అలా. దిగుమతి కొంచెం లేట్ అయింది. బండి అయితే 2 సార్లు తీసి పెట్టాను, ఎందుకంటే ట్రాఫిక్ రూట్ బస్సు వచ్చింది. బస్సు వచ్చినా కొంచెం అవతల పెట్టాను, మళ్ళీ తర్వాత తీసుకొచ్చి పెట్టాను. కాకపోతే ఇది అంతా కొంచెం ట్రాఫిక్ రూట్ కదా, అదే ఎక్కువ మనుషులు ఉన్నారనుకో పావు గంట అర్ధ గంటలో అయిపోయేది దిగుమతి. ఎట్టయితే దిగుమతి అయిపోయింది. లాస్ట్ ఒక 2 బాక్సులు ఉన్నాయి, వెనకమాల పెట్టాం, 4 బాక్సులు ఉన్నాయి. ఆ 4 బాక్సులు దింపేస్తే దిగుమతి అయిపోయినట్టుగా. కాకపోతే త్వరగానే దిగిపోయింది, ఎందుకంటే మనకి ట్రాఫిక్ రూట్ ఎప్పుడే బండి వస్తుందో ఎప్పుడు ఏం తీయమంటారో కూడా అర్థం కావట్లేదు. అంత ట్రాఫిక్ ఉంది ఈ రూట్లో. సింగిల్ రూట్ కదా ఇది. కరెక్ట్ మళ్ళీ రోడ్డు మీద పెట్టాను. ఈ రోజు ఇదే పడింది, కరెక్ట్ 4 గంటలకు వచ్చింది కిరాయి. ఈ రోజు కిరాయి అయితే ఇదే, నిన్న లేదు కిరాయి, ఇవాళ వచ్చింది కిరాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. బాయ్.